అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dalithasena పోతురాజు. ఈ క్రిస్మస్ రోజున మా తాత ముత్తాతలందరూ క్రైస్తవులే, హిందువులు కాదు. నిజమైన బాప్టిజం తీసుకున్న నిజమైన క్రైస్తవుని నేను, బీసీసీ సర్టిఫికెట్ తీసుకున్న నిజమైన క్రైస్తవుని నేను అని చెప్పే ప్రతి ఒక్క క్రైస్తవుడికి క్రిస్మస్ శుభాకాంక్షలు. అలా చెప్పే దమ్ము మిగిలిన క్రైస్తవులకు ఉందా? రిజర్వేషన్ల కోసం మతం మారిన సర్టిఫికెట్లో హిందువుగా ఉంచుకున్న కొంతమంది దొంగ క్రైస్తవులకి నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, నిజంగా మీకు రిజర్వేషన్ కావాలంటే హిందువులుగా బతకండి. లేదు మాకు కులం వద్దు, రిజర్వేషన్ వద్దు, మతమే కావాలనుకుంటే క్రైస్తవులుగా మారిపోండి. బీసీసీ సర్టిఫికేట్ తీసుకున్న ప్రతి క్రైస్తవుని కూడా అప్రిషియేట్ చేసి మీ అందరికీ కూడా సన్మానం చేస్తా అని చెప్పి మరొక్కసారి చెప్పడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.